Hi hello friends, welcome to my channel GRS village vlogs. మేమైతే షిరిడి వెళ్ళామన్నాను కదా. ఈ షిరిడి వెళ్ళినప్పుడన్నీ మన కర్ణాటక ఆంధ్ర అయితే food కొంచెం పర్లేదు, కానీ అమ్మ బాబోయ్ షిరిడి వెళ్ళామంటే ఫుడ్కి చాలా ఇబ్బంది పడాలండి. ఎందుకంటే అక్కడ మన food ఉండదు. ఉన్నాయి రేయర్గా హోటల్స్ అయితే ఉన్నాయి, బట్ ఇంకా food అయితే అయ్య బాబోయ్ అమ్మ బాబోయ్ అనాలి. మా 5 మెంబర్స్కి మార్నింగ్ టిఫిన్కే 1000 రూపీస్ అయిపోయేది. మేమైతే ఇది బ్రాహ్మణ సత్రం అండి. ఈ హోటల్లో మేము స్టే చేసామన్నమాట. ఈ హోటళ్ళు డబల్ బెడ్రూమ్ తీసుకున్నాము, 1000 రూపీస్ తీసుకున్నారు పర్ డేకి. అంతేకాదండి, మధ్యాహ్నం food కూడా వీళ్ళే, సాయంత్రం కూడా వీళ్ళే పెడుతున్నారు. సాయంత్రం అయితే టిఫిన్ అన్నమాట. చూసారు కదా, ఐటమ్స్ కూడా మంచిగా పెట్టారండి. ఒక స్వీటు, ఒక కర్రీ, పచ్చడి, పప్పు, ఇలాగా 3 కూరలతో పెట్టారన్నమాట. రైస్ కూడా మనకి ఎంత కావాలితే అంత, కాకపోతే వేస్ట్ చేయొద్దని చెప్పారు. మనకి ఎలాగైనా ఏమైనా అండి బయటికి వెళ్తేనే food విలువ తెలుస్తుంది. అదేదో మాకు అర్థమైపోయింది అన్నమాట. ఎందుకంటే టిఫిన్లు అయితే బయట చేసేవాళ్ళం కదా, 1000 రూపీస్ అయితే అయిపోయేది. అలాగే మేము షిరిడి నుంచి ఎల్లోరాకి వెళ్ళామండి. ఎల్లోరా వెళ్ళినప్పుడు అక్కడ చూసారు కదా, ఇది గారిపాటిది హోటల్ అన్నమాట. ఈ హోటల్లో food అయితే సూపర్గా ఉందండి, చాలా బాగుంది. సేమ్ చాలా బాగుంది, కానీ ఇక్కడ కాస్ట్ కూడా ఎక్కువే, కానీ food అది చాలా బాగా అనిపించింది. మనకి మొక్కలు పిచ్చి కదా, సో మొక్కలు కూడా చూపించేస్తున్నాను. మీరు ఎవరైనా సరే షిరిడి వెళ్ళి ఎల్లోరా వెళ్ళేటప్పుడు దారిలోనే ఉందన్నమాట ఇది. ఎవరైనా సరే విజిట్ చేయొచ్చు. అలాగే మనకి ఇంకా ఒకటైతే సరిపోదు కదండి, కూల్ డ్రింక్సు, స్ట్రింగ్. నాకైతే స్ట్రింగ్ చాలా ఇష్టం, సో నాకు స్ట్రింగు, పిల్లలందరికీ చాక్లెట్లు, ఐస్ క్రీములు. చూసారు కదా, ఇలాగైతే ఇంకా బయటకు వెళ్ళామంటే ఎంత ఖర్చు అవుద్దో తెలీదు. Okay, bye bye.